May come in sir?
Yes Gautam, please come in. Take your seat.
Good morning sir.
మేము మీ సర్టిఫికేట్స్ చూసాం. They are quite impressive.
Thank you sir.
ఆంధ్రప్రదేశ్లోని ఓ మారుమూల గ్రామంలో ఉండే మీరు ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎలా చదవగలిగారు?
మాది నిరుపేద కుటుంబం. అమ్మా నాన్న కూలి పని చేసేవారు. కానీ జగనన్న ప్రవేశపెట్టిన విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ సంపాదించగలిగాను.
మన గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి అంత పొటెన్షియల్ ఉందని మీరు నమ్ముతారా?
జగనన్న వచ్చాక ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలే మార్చేశాడు. ప్రభుత్వ బడులలో చదివే పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు, పౌష్టికాహారం, uniforms, digital education, smart class rooms, bilingual text books కూడా జగనన్న ఇస్తున్నాడు. పేదలకు నాణ్యమైన విద్యను అందించాలన్న జగనన్న దృఢ సంకల్పం వల్లనే నాలాంటి ఎంతోమంది వాళ్ళ ఆశయాల్ని సాధించగలుగుతున్నారు.
Nice. Welcome to our team, Mister Gautam.
Thank you sir.
విద్యారంగంలో సంస్కరణల కోసమే జగనన్న డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించారు.
MaaNammakamNuvveJagan.
మా నమ్మకం నువ్వే జగన్.